Shrimadbhagawadgeeta, a miraculous remedy for life's tragedies. When doubts haunt me, when disappointments stare me in the face, and when I see not one ray of light on the horizon, I turn to Bhagavad Gita and find a verse to comfort me, and I immediately begin to smile in the midst of overwhelming sorrow. My life has been full of external tragedies, and if they had not left any visible and indelible effect on me, I owe it to the teachings of Bhagavad Gita. Mahatma Gandhi. జీవిత సంతాపములకు గీత రామబాణ దివ్యౌషధము. సంశయములు నన్ను ఆవరించినప్పుడు, సంకటములు సంప్రాప్తమైనప్పుడు, నిరాశ నిరుత్సాహములు జనించినప్పుడు నేను భగవద్గీతను తెరిచి చూసుదును. అందు ఏదో ఒక శ్లోకము నన్ను ఊరడించును. తత్ఫలితముగా మహావిపత్కర పరిస్థితి యందు కూడా నా ముఖముపై చిరునవ్వు తాండవించుచుండును. నా జీవితము అనేక ఒడిదుడుకులతో కూడియున్నను, ఘోర సంకటములను నేను అనుభవింపవలసి వచ్చినను, అవి ఏవి నా మనంబున లవలేశమైన అశాంతిని కలగజేయజాలుట పోటకు ఏది కలదో అది అంతయు గీతా ప్రబోధము యొక్క సత్ఫలితమే అగును. శ్రీ మహాత్మా గాంధీ. జై శ్రీకృష్ణ.